ఖరారైన జగన్ నెల్లూరు రాక. యోగాంధ్ర ఏర్పాట్లపై మంత్రి నారాయణ సూచనలు. పార్కుల నిర్వహణ స్థానికులదే, ఎమ్మెల్యే కోటంరెడ్డి. ఏపీ చరిత్రలోనే జగన్ ఒక బ్లాక్ మార్క్, సోమిరెడ్డి. అట్టహాసంగా రాహుల్ గాంధీ జన్మదిన వేడుకలు.
ఈ నెల 25న వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి నెల్లూరుకు రానున్నారు. మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి అక్రమ మైనింగ్ కేసులో జ్యుడిషియల్ రిమాండ్లో ఉన్న విషయం తెలిసిందే. నెల రోజులుగా జ్యుడిషియల్ రిమాండ్లో ఉన్న కాకాని గోవర్ధన్ రెడ్డిని వైఎస్ జగన్మోహన్ రెడ్డి పరామర్శించనున్నారు. ఆయన రాకకు సంబంధించిన ఏర్పాట్లు చాప కింద నీరులా సాగుతున్నాయి. టెక్నికల్ సమస్యను పరిష్కరించుకుంటూ వైసీపీ నేతలు ప్రయత్నాలు ప్రారంభించారు. కాకానిపై కేసుల పరంపర కొనసాగుతున్న నేపథ్యంలో ఈ నెల 25న నెల్లూరు సెంట్రల్ జైల్లో ఉంటారా, పీటీ వారెంట్లతో ఇంకెక్కడికైనా తరలిస్తారా అన్న అంశాలపై వైసీపీ పరిశీలిస్తోంది. ఈ నెల 25న వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి నెల్లూరుకు రానున్నారు. మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి అక్రమ మైనింగ్ కేసులో జ్యుడిషియల్ రిమాండ్లో ఉన్న విషయం తెలిసిందే. నెల రోజులుగా జ్యుడిషియల్ రిమాండ్లో ఉన్న కాకాని గోవర్ధన్ రెడ్డిని వైఎస్ జగన్మోహన్ రెడ్డి పరామర్శించనున్నారు. ఆయన రాకకు సంబంధించిన ఏర్పాట్లు చాప కింద నీరులా సాగుతున్నాయి. టెక్నికల్ సమస్యను పరిష్కరించుకుంటూ వైసీపీ నేతలు ప్రయత్నాలు ప్రారంభించారు. కాకానిపై కేసుల పరంపర కొనసాగుతున్న నేపథ్యంలో ఈ నెల 25న నెల్లూరు సెంట్రల్ జైల్లో ఉంటారా, పీటీ వారెంట్లతో ఇంకెక్కడికైనా తరలిస్తారా అన్న అంశాలపై వైసీపీ పరిశీలిస్తోంది. యోగాంధ్ర కార్యక్రమం ఏర్పాట్లపై మంత్రి నారాయణ వరుస సమీక్షలు నిర్వహిస్తున్నారు. కార్యక్రమానికి హాజరయ్యే లక్షలాది మందికి అవసరమైన రవాణా ఏర్పాట్లపై మంత్రి సమావేశం నిర్వహించారు. రవాణా కమిటీ సభ్యులతో ఏయూ కన్వెన్షన్లోని కమాండ్ కంట్రోల్ సెంటర్లో సమావేశమయ్యారు. సందర్భంగా బస్సులు, ప్రైవేటు వాహనాల్లో వచ్చే వారికి ఇబ్బంది లేకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలపై చర్చించారు. పార్కింగ్, ట్రాఫిక్ సమస్య లేకుండా వాహనాలు తిరిగి వెళ్లేలా ఏర్పాటు చేయాలని మంత్రి సూచించారు.
జనార్దను, పయ్యా వెంకటేశు, రాంప్రసాద్, నేను, భరత్, రవికుమారు, ఇట్లాంటి వాళ్ళు 11 మంది ఉంటాం మెయిన్. అట్లా కాకుండా భీమిల్లో ఒక 5 మంది, వీళ్ళు 11 + 5 యాక్చువల్గా 16 ప్లస్ గంటా శ్రీనివాస్ గారు. మనం అందరం సర్వీస్ చేయాల్సింది ఆయన కదా. వాళ్ళు ఎక్కడ కాదు, ఉంటుంది కదా. వెళ్తాయి. సో ఇది మాట్లాడతాం ఫస్ట్.
అంటే వీళ్ళు ఈ డైరెక్షన్ వాళ్ళు మ్యాప్
ఇక్కడ వచ్చిన వాళ్ళు వీళ్ళు వచ్చేసి 9th September మళ్ళీ వచ్చి ఒక 9 అక్కడ పెట్టుకోవాలి. మధ్యాహ్నం కదా
లాస్ట్ అది మన ప్రాబ్లం, స్టార్టింగ్ ప్రాబ్లం ఇక్కడ ఉంది, ఎండింగ్ ప్రాబ్లం జనరేటర్ మనకు జనరేషన్ ఉంటుంది.
అయిపోయిన తర్వాత.
స్టార్టింగ్ ప్రాబ్లం అనేది కట్ ఆఫ్ టైం ఉంది సార్. కట్ ఆఫ్ టైం
ఇక్కడ నుంచి ఇక్కడికి 30 కిలోమీటర్లు.
30లో సుమారు 19 కిలోమీటర్లు తిప్పి లోపలికి వెళ్తూ ఉంటాయి. మనం స్టార్టింగ్లో దింపేది సపోజ్ ఒక ఇంట్లో ఇట్లా స్టార్ట్ అవుతుంది అనుకోండి, బయట లోపలికి ఎండింగ్ ఇది అనుకోండి. ఫస్ట్ ఇక్కడ తీసుకెళ్ళి ఫిల్ చేసేసుకుంటా ఉంటే ఈ రొటేట్ అవుతూ ఉంటే దిగుతూ ఉంటారు.
కిలోమీటర్కి 65 బస్సులు వస్తాయి.
2400
30 కిలోమీటర్లు 25 కిలోమీటర్లు కట్టాం. ఇది వన్ వే 25 కిలోమీటర్లు, 25 ఇంటూ 65 వస్తుంది. 1625 వస్తుంది. నిలబడుకోండి స్టెప్స్.
60,000 దాకా పడుతుంది.
ఆ టెస్ట్ వచ్చి 1625 రూపాయలు. మనకి 7,000 బస్సులు
అది అంటే వన్స్ ఈ రూమ్లో సపోజ్ గుమ్మం సార్.
కాదు.
నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో 29 పార్కులను అభివృద్ధి చేసి ప్రజలకు అంకితం చేస్తామని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్నారు. ఆయన చంద్రన్న పార్కుల బాట కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన పడారుపల్లిలో పార్కులను ఉద్దేశించి మాట్లాడారు. తాను దశల వారీగా పార్కులను అభివృద్ధి చేసి పార్కులు ఆక్రమణకు గురి కాకుండా ఏర్పాటు చేయగలనే కానీ దాని నిర్వహణ బాధ్యత ప్రజలు తీసుకోవాలని, పార్టీలకు అతీతంగా పార్కులను నిర్వహణ చేపట్టాలని ఆయన కోరారు.
నిన్న, ఈరోజు, రేపు ఈ 3 రోజులు కూడా ఈ కార్యక్రమానికి చంద్రన్న పార్కుల బాట పేరుతో 7 కోట్ల రూపాయల వ్యయంతో అభివృద్ధి పనులకి శ్రీకారం చుట్టాం. 29 పార్కులు. అంతేకాకుండా 29 పార్కులు అభివృద్ధి చేయకుంటే ఇప్పటికే చాలా చోట్ల రిజర్వ్ స్థలాలు, పార్కు స్థలాలు అన్యాక్రాంతమై ప్రజలకు చెందకుండా పోయాయి. ఇవి కూడా అనేక చోట్ల ఆక్రమణదారులు చెరలో ఉంటే అన్నింటినీ కూడా క్లియర్ చేసి అధికారుల సహాయ సహకారాలతో, స్థానికంగా ఉన్నటువంటి అన్ని పార్టీల నాయకుల సహాయ సహకారాలతో, ప్రజల సహాయ సహకారాలతో శాశ్వతంగా ఇది 29 పార్కులు దాదాపు 150 కోట్ల రూపాయలు విలువ చేసే స్థలాలు. 150 కోట్లు విలువ చేసే స్థలాలు భావితరాలకి, ప్రజలకి చెందే విధంగా, అదేవిధంగా ఈ యొక్క పార్కుల్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దేదానికి ఏదైతే 7 కోట్లతో అభివృద్ధి, దశల వారి అభివృద్ధి, మొదటి దశలో చుట్టూ కూడా గోడల నిర్మాణం, ఆ తర్వాత ఎక్కడికక్కడ స్థానిక ప్రజలందరినీ భాగస్వాములు చేసి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి P4 పద్ధతుల్లో ఆ యొక్క పార్కుల్ని అభివృద్ధి చేసేదానికి దశల వారీగా, అంటే అన్నీ ఒక్క రోజులో పూర్తవుతాయంటే పూర్తి కావు. రోడ్లు, డ్రైన్లు పూర్తయినట్టు పార్కులు ఒక రోజులో పూర్తి కావు. ఈ 90 రోజుల్లో, ఈ రోజు నుంచి 90 రోజుల్లో 29 పార్కులకి చుట్టూ భారీ గోడ నిర్మిస్తాం. ఆ తర్వాత ప్రజలను భాగస్వాములు చేసి మళ్ళీ కార్పొరేషన్లో వచ్చే నిధులతో అన్నీ కలగలిపి స్థానిక దాతల సహాయ సహకారాలతో ఎక్కడికక్కడ అందమైన సుందరమైన పార్కుల్ని ప్రజలకు అందిస్తాం. ఈరోజు ప్రజలు కూడా ఆరోగ్యం పట్ల చాలా జాగ్రత్తలు పాటిస్తూ ఉన్నారు. యోగా అందరి జీవితాల్లో ఒక భాగంగా మారే పరిస్థితి వచ్చింది. అదేవిధంగా ఉదయం సాయంత్రం వేళ ఏదైతే మంచి నడక ఆరోగ్యాన్ని మేలు చేస్తుందని చెప్పని ప్రతి ఒక్కరు కూడా గమనించి ఎక్కడికక్కడ పార్కును సద్వినియోగం చేసుకుంటున్నారు. అయితే ఈ సందర్భంగా స్థానిక ప్రజలు నేను చెప్పేది ఒకటే, పార్కును తయారు చేసి మీకు అందివ్వడమే నా బాధ్యత. ఆ తర్వాత దాని నిర్వహణ స్థానికంగా ఉన్నటువంటి అందరూ కూర్చుని కలిసికట్టుగా పార్టీలకు సంబంధం లేకుండా కమిటీ ఏర్పాటు చేసుకుని దాన్ని నిర్వహణ చేసుకోవాల్సిన బాధ్యత మీపైన కూడా ఉంది. అన్ని ప్రభుత్వాలు చేయాలంటే సాధ్యం కాదు, ప్రజల భాగస్వామ్యం ఉంటేనే సాధ్యమవుతుంది. ఆ దిశగా ఆలోచన సాగించాలని చెప్పని కోరుకుంటూ రేపటితో ఈ యొక్క చంద్రన్న పార్కుల బాట కార్యక్రమం నెల్లూరు రూరల్లో ముగుస్తుంది. మొత్తం 29 పార్కులు, 7 కోట్ల రూపాయలు వ్యయం, 29 పార్కుల స్థలాల విలువ 150 కోట్లు.
పులివెందుల ఎమ్మెల్యే జగన్ రెడ్డి బరి తెగించి ప్రవర్తిస్తున్నారని సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్నారు. దుత్తలూరులో ఆయన మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నిన్న రెంటపాలెంలో నాగమల్లేశ్వరరావు పరామర్శ పేరుతో రౌడీ మూకలతో ప్రదర్శన నిర్వహించాడని ఆరోపించారు. పోలీస్ ఆంక్షలను ఉల్లంఘించి రెండు నిండు ప్రాణాలు బలి తీసుకున్నాడని అన్నారు. వైసీపీ 5 ఏళ్ల పాలనలో బీహారే మేలు అనుకునేలా ఏపీని భ్రష్టు పట్టించారని సోమిరెడ్డి ఆరోపించారు.
వైసీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి పులివెందుల ఎమ్మెల్యే నిన్న నాగమల్లేశ్వరరావు ఆయన ఆత్మహత్య చేసుకుంటే ఆయన చూడడానికి పోయేసి వచ్చాడు. అసలు ఏంటి ఆ పోలీస్ రిస్ట్రిక్షన్స్? నీకేం లెక్కలేదా? లా అండ్ ఆర్డర్ అవసరం లేదా? అంత బరి తెగించి నువ్వు ప్రదర్శన చేస్తావా? నీ వెనక రౌడీ మూక వాళ్ళు పెట్టిన ప్లే కార్డ్స్ ఏంటి? రఫ రఫ ఆడిస్తాం, నరికేస్తాం, తొక్కేస్తాం. నువ్వు అసలే ఒక చీఫ్ మినిస్టర్గా ఎట్టయినా అర్థం కావటంలా. ఇది బీహార్ మేలైపోయింది నీ 5 ఏళ్లలో. నువ్వు ఇంకా అదే రాజ్యం అనుకుంటున్నావు. ఒక్క మాట, నేను ఒకటే ఒక స్ట్రైట్ క్వశ్చన్. 2024 జూన్ 9వ తేదీ చీఫ్ మినిస్టర్ ఎవరు? ఎవరు సీఎం? ఇప్పుడు ప్రస్తుతం పులివెందుల ఎమ్మెల్యే చంద్రబాబు నాయుడు కాదు. చంద్రబాబు నాయుడు జూన్ 12, 2024 ఆయన ముఖ్యమంత్రి. జూన్ 4వ తేదీ రిజల్ట్ వచ్చింది. ఆయన బెట్టింగ్లు కట్టాడు. ఎవరిని నమ్మి కట్టాడు? నిన్ను నమ్మి కట్టాడు. నీ వైసీపీ కార్యకర్త. నువ్వు why not 175 అంటే నమ్మి డబ్బులు పోగొట్టుకున్నాడు, ఆత్మహత్య చేసుకున్నాడు. నేను ఒక్కటి అడుగుతున్నా, పోలీస్ హరాస్మెంట్ అన్నావు. పోలీస్ ఏమన్నా అతన్ని జైలుకి పంపించాడా? అక్రమంగా అరెస్ట్ చేశారా? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అసలు లా అండ్ ఆర్డరు, శాంతి భద్రతలు ఉండాలని నువ్వు కోరుకోవటంలే. కడప ఫ్యాక్షనిజం రాష్ట్రం అంతా తేవాలని చెప్పి కోరుకుంటున్నావు. నీ కడుపు మంట. నీ 11 సీట్లు ఇచ్చినా బుద్ధి రాలే. ఇది దుర్మార్గం. ఇది ఆఖరణ అక్కడ అన్నమయ్య ప్రాజెక్ట్ కొట్టుకోపోతే దాదాపు 50 మంది, నువ్వు చీఫ్ మినిస్టర్గా పైన హెలికాప్టర్లో తిరిగావు. చంద్రబాబు నాయుడు గారు మేము వాళ్ళ మధ్యలోకి పోయినాం, జనం మధ్యలోకి పోయినాం. భువనేశ్వరమ్మ ప్రతి కుటుంబానికి 1 లక్ష రూపాయలు ఇచ్చింది భువనేశ్వరమ్మ ట్రస్ట్ నుంచి. నీకు అటువంటివి లేవు. శాంతి భద్రత నీ టైంలో దుర్మార్గాలకి నెలవైపోయింది, అరాచక ఆంధ్రప్రదేశ్ అయిపోయింది. అటువంటి వాడివి ఇప్పుడు ఇది చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అరాచకం. నాగమల్లేశ్వరరావు నువ్వు ముఖ్యమంత్రి ఉంటే, నువ్వు హోప్ ఇస్తే 175 మనం గెలుస్తున్నామంటే బెట్టింగ్లు కట్టి 2009 నువ్వు ముఖ్యమంత్రిగా, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఆయన ఆత్మహత్య చేసుకున్నాడు. దాన్ని ఎట్టు మాకు అంటగడతావు? నువ్వు ఎట్టు రెచ్చగొడతావు? ఏంటి ఆ ప్లే కార్డ్స్ ఏంటి, ఆ స్లోగన్లు ఏంటి? ఒక చనిపోయిన కుటుంబాన్ని పరామర్శించడానికి పోయినప్పుడు ఏంటి నువ్వు బెట్టింగ్లో ఆత్మహత్య చేసుకున్న వాళ్ళ విగ్రహాలు ఆవిష్కరిస్తావా? సిగ్గుందా నీకు? అంటే ఒక ఆయన నాగమల్లేశ్వరరావు బెట్టింగ్లు కట్టి ప్రాణాలు పోగొట్టుకున్నాడు. ఆయన స్టాచ్యూని చూసి అందరూ ఆయన్ని ఫాలో కమ్మనే. నీకు అసలు మారల్స్ లేవా? మారల్స్ లేవా? అన్ఫార్చునేట్. నువ్వు అనుకుంటున్నావేమో లా అండ్ ఆర్డర్ ఏమీ చేయలేదు, పోలీస్ డిపార్ట్మెంట్ ఏమీ చేయలేదు, నేను నా మనుషులు నా రౌడీ కట్ట రోడ్డు మీదకి వస్తే అనుకుంటావేమో, తాట తీసి వదిలిపెడతారు, తాట తీస్తారు. శాంతి భద్రతలు కాపాడటంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ముందుంటుంది. No compromise. చట్టాలు ఎవరికి చుట్టాలు కాదు. నిన్ను చూసి బెదిరించి నీ ప్లే కార్డ్స్, నీ రౌడీ కట్ట, ఆ స్లోగన్స్, ఆ ర్యాలీ, ఒక చనిపోయిన కుటుంబాన్ని పరామర్శించడానికి ర్యాలీ ఏందే, ఆ స్లోగన్స్ ఏంది, ఆ ప్లే కార్డ్స్ ఏందే, నవ్విపోతారయ్యా. ఒక బ్లాక్ మార్క్ ఈ రాష్ట్రంలో స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ముఖ్యమంత్రులు అయినోళ్ళు నీలాగా ఘోరమైన చెడ్డ పేరు ఆంధ్రప్రదేశ్కి తెచ్చినవాడు ఎవడూ లేడు. ఏ పార్టీ అయినా, కాంగ్రెస్ అయినా, తెలుగుదేశం అయినా, ఎవరైనా, ఎక్సెప్ట్ జగన్మోహన్ రెడ్డి. ఈ పద్ధతి కాదు ఇది. నీ ఇష్ట ప్రకారం రాష్ట్రంతో ఆడుకుంటామంటే కుదరదు, కంట్రోల్లో ఉండు. కమ్మ కులం వాళ్ళు చంద్రబాబుకి ఇష్టపడటం లేదంట, వైసీపీలో ఉండే కమ్మ కులం. నిన్ను ఒక్క స్ట్రైట్ ఒకటే క్వశ్చన్ అడుగుతా. తమరు 19-24 ముఖ్యమంత్రి, 22లో ఏదో షఫుల్ చేసావు, ఆ తర్వాత క్యాబినెట్లో ఒక్క కమ్మ కులస్తుడు మొదట ఎవరో ఒక్కరికి ఇచ్చావు, రెండోసారి అది కూడా బెరికేసావు. ఒక్క కమ్మ కులస్తుడు ఉన్నాడా నీ క్యాబినెట్లో? రాష్ట్రం పుట్టినప్పటి నుంచి క్యాబినెట్లో కమ్మ లేకపోతే రెడ్డి లేకపోతే కాపు అసలే లేకుండా, బీసీలు లేకుండా, ఎస్సీ లేకుండా ఎప్పుడన్నా ఉండిందా క్యాబినెట్? నువ్వు కమ్మ కులాన్ని గురించి మాట్లాడతావా? ఎంతమందిని ఎన్ని ఆస్తులు ధ్వంసం చేయించావు, అమర్ రాజాని తరిమేశావు, ధూళిపాళ నరేంద్ర సంఘం డైరీని మూలబెట్టాలని చూసావు. నువ్వు కమ్మాళ్ళ గురించి మాట్లాడతావా? ఒక్క మంత్రిని నువ్వు క్యాబినెట్లో పెట్టుకోలే. నీ భాష, నీ వ్యవహారం, నీ బాడీ లాంగ్వేజ్ అసహ్యమేస్తుంది.
నెల్లూరు నగరంలోని స్థానిక ఇందిరా భవన్ నందు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో లోక్సభలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ 55వ జన్మదిన సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకుల సమక్షంలో జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భవిష్యత్తులో మరిన్ని ఉన్నత పదవులు అధిరోహించాలని, భారతదేశానికి ప్రధానిగా వ్యవహరించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఏటూరు శ్రీనివాసులరెడ్డి, తలారి బాలసుధాకర్, ఫయాజ్, మోహన్ రెడ్డి, సిరివెల్ల నరేష్, గణేష్, సుబ్బారావు, నజీమా, మంజుల, మానస, మల్లిక, జీనత్, రషీద్ ఖాన్, కరుణాకర్, కిషోర్, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
రాహుల్ గాంధీ గారిని గురించి చెప్పుకునేదానికి వా కుటుంబమే త్యాగాలమయమైన కుటుంబం. అమ్మమ్మని, నాన్నని అందరినీ పోగొట్టుకున్నారు మన భారతదేశం కోసం. భారతదేశం కోసం ప్రాణాలు వదిలిన మొట్టమొదటగా చెప్పుకోవాల్సిన వాళ్ళు గాంధీ గారి కుటుంబమేను. రాహుల్ గాంధీ గారు అవన్నీ చూసి భయపడకుండా కూడా తాను మళ్ళా రాజకీయాల్లోకి ఎంటర్ అయ్యి భారతదేశం కోసం మేము ఏదో ఒకటి చేయాలా, మా కుటుంబం ఇంతకన్నా నష్టపోయేదేం లేదు, మేమంతా భారతదేశం కోసమే పోరాడతాము, భారతదేశం కోసమే పనిచేస్తామని చెప్పి రాహుల్ గాంధీ గారు నిర్ణయం తీసుకొని ఈరోజు మన భారతదేశం కోసం ఎవరు మాట్లాడినా మాట్లాడకపోయినా తనకు తెలిసిన విషయాలు మొత్తం ఓపెన్గా మాట్లాడుతున్నాడు. ఎవరు మాట్లాడడం లే, భయపడుతున్నారు. అధికార పార్టీని చూసి భయపడి మాట్లాడని పరిస్థితుల్లో కూడా ప్రతిపక్ష నాయకుడిగా తన వంతు పాత్ర పోషిస్తూ వాళ్ళ చేసిన తప్పుల్ని ఎండగడుతూ మన దేశం కోసం ఆయన గొప్ప సేవ చేస్తున్నారు. రాహుల్ గాంధీ గారు 3000 కిలోమీటర్ల భారత్ జోడో యాత్ర చేశాడు ఆ వయసులోనే. మళ్ళా తర్వాత మళ్ళా జోడో యాత్ర చేసేదానికి ప్రయత్నం చేస్తే ఎలక్షన్లు వచ్చి ఆగినాయి. ఈరోజు రాహుల్ గాంధీ గారు చాలా పరిపక్వత కలిగిన రాజకీయ నాయకుడిగా ఎదిగాడు. మనందరం మన కోసం శ్రమపడుతున్న ఆ రాహుల్ గాంధీ గారి
ఈరోజు అనుబంధ సంఘాల అధ్యక్షులు, సిటీ అందరం కలిసి ఈరోజు ఈ కార్యక్రమంలో రాహుల్ గాంధీకి పుట్టినరోజు సందర్భంగా కేక్ కట్ చేసి అనేక కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈరోజు జిల్లా కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఈరోజు ఆ మహానేత మాజీ ప్రధాని కుమారుడు రాహుల్ గాంధీ ప్రతిపక్ష నాయకుడిగా ఈరోజు ప్రతిపక్షంలో ఉండి పోరాటం చేస్తున్న వ్యక్తి కాబోయే ప్రధాని రాహుల్ గాంధీ కావాలని ప్రజలు ఆశిస్తున్నారు.